హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్గా చేసుకున్న ఒక మంచి స్నాక్ ఐటమ్ అండి, బ్రెడ్ కర్రీ పఫ్ అండి. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఒక మంచి స్నాక్ ఐటమ్ క్లియర్గా చూపిస్తాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో ఇలా నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసి బాగా సన్నగా తరిగి వేసుకోండి. ఒక పచ్చిమిరపకాయని సన్నగా తరిగి వేసుకొని కొన్ని సెకండ్లు వేపుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ ఈ మసాలాకి బాగుంటుందండి. అలాగే ఒక హాఫ్ ఆనియన్ బాగా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే రెండు కరివేపాకు రెమ్మలు, ఒక టేబుల్ స్పూన్ గ్రీన్ పీస్, పచ్చి బఠానీ పచ్చి నుంచి తీసుకుని వేసుకోవచ్చు, లేదంటే ఎండు బఠానీ ఉంటాయి కదా గ్రీన్ పీస్, వాటిని ఒక ఓవర్ నైట్ నానబెట్టి మనం ఇలా వాడుకోవచ్చు. టేస్ట్ బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు దీనిలో కొంచెం ఉప్పు పసుపు వేసి కలిపి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకోవాలి. బఠానీ ఉడకాలి కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇలా టూ మినిట్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపి పావు స్పూన్ కంటే కొంచెం తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోండి. అలాగే ఒక స్పూన్ కారం, పావు స్పూన్ జీరా పౌడర్, పావు స్పూన్ ధనియా పౌడర్ వేసి మసాలాలు ఇలా కలుపుకోవాలి. కారం వచ్చేసి పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇలా మసాలా కలిపిన తర్వాత బంగాళదుంప పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు ఉడికించి తొక్క తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. బంగాళదుంప మరీ మెత్తగా మ్యాష్ చేసినట్లుగా కాకుండా ఇలా ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇలా కలుపుతూ ఉంటేనే ఆటోమేటిక్గా అది ఉడికింది కాబట్టి మెత్తగా కలిసిపోతుంది. ఇలా ఆలూను కూడా కలిపి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే స్పైసెస్ అన్నీ కూడా ఆలు కూడా బాగా పడతాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఆలు మసాలా రెడీ అనమాట. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కొంచెం నిమ్మరసం వేసుకొని కలిపితే ఆలు మసాలా స్టఫ్ చేసుకొని రెడీగా ఉంది. పక్కన ఉంచుదాం చల్లారే వరకు. ఇక్కడ నేను బ్రెడ్ తీసుకున్నాను. సో బ్రెడ్ వచ్చేసి మిల్క్ బ్రెడ్ ఫోర్ స్లైసెస్ తీసుకున్నాను నేను. ఫ్రెష్గా ఉన్న బ్రెడ్ అయితే మనం ఇది చేసుకోవడానికి సూటబుల్ అనమాట. అంటే దీన్ని చపాతీ కర్రతో ఇలా కొంచెం ఒత్తుతూ ఫ్లాట్ చేసినట్లయితే కొంచెం స్ప్రెడ్ అవుతుంది. అప్పుడు మనకి ఎలా కావాలంటే అలాగా ఫోల్డ్ అవుతుంది. అది ఫ్రెష్గా లేక బ్రెడ్ కొంచెం ఎక్కువ రోజుల్లో తయారు చేసి అయ్యిందైతే ఇలా రాదండి, ఫ్లెక్సిబుల్గా రాదు. ఇలా రోల్ చేసినప్పుడు తునిగిపోతుంది. కాబట్టి అది చూసుకొని ఫ్రెష్గా ఉన్న బ్రెడ్తోనే తయారు చేసుకోండి. బ్రెడ్ని ఇలా కొంచెం ఫ్లాట్ చేసిన తర్వాత పైన కొంచెం బటర్ అప్లై చేయండి. అలాగే చీజ్ కొంచెం వేయండి, ఒక కార్నర్గా వేసుకోవాలి. ఆ తర్వాత ఆలు మసాలాను కూడా పెట్టేసి పైన కొంచెం మళ్ళీ చీజ్ వేసుకొని ఈ విధంగా ఫోల్డ్ కార్నర్స్ని ఫోల్డ్ చేసి టూత్ పిక్ని గుచ్చినట్లయితే చక్కగా సెట్ అయి ఉండిపోతుంది. చూడండి, మనకి షేప్ మంచిగా వచ్చింది కదా. ఈ విధంగా మనం ఎన్ని తయారు చేసుకోవాలంటే అన్నిటిని ఈ విధంగా తయారు చేయండి. నేనైతే ఒక ఫోర్ చేశాను అనమాట. వీటిని స్టవ్ మీద అయితే పాన్లో కానీ దోశ ప్యాన్ మీద కానీ కొంచెం బటర్ అప్లై చేసి పెట్టి రోస్ట్ చేసుకోండి. లో ఫ్లేమ్లో మంచిగా రోస్ట్ అవుతాయి. లేదు మొత్తం ఈవెన్గా క్రిస్పీగా రోస్ట్ అవ్వాలంటే వన్ ఎయిటీ డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర ఓవెన్లో ఒక టెన్ మినిట్స్ బేక్ చేసుకోండి. మొత్తం కూడా క్రిస్పీగా తయారవుతుంది. సో నేను ఓవెన్లో పెట్టాను. మామూలుగా స్టవ్ మీద పెడితే అడుగు మాత్రమే రోస్ట్ అవుతుంది, పైన వైట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఇలా అయితే బ్రెడ్ అంతా కూడా క్రిస్పీగా తయారవుతుంది. అంతే ఫ్రెండ్స్, బ్రెడ్ ఆలు పఫ్స్ రెడీ అనమాట. టేస్ట్ వైజ్గా చాలా బాగున్నాయి. మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి.